అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం చేసుకునే chicken pachadi చాలా వెరైటీగా ఉంటుంది. ఈ నేను చెప్పే పద్ధతిలో కనుక చేసుకుంటే దీని రుచి మాత్రం మీరు వర్ణించడానికి కూడా వీలు కాదు. ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చెప్తాను. ముందు ఒక కిలో చికెన్ తీసుకున్నానండి. ఈ సైజులో ముక్కలు కట్ చేయించుకోండి. ఇది ఆల్రెడీ కడిగాను, మళ్ళీ ఒకసారి వాటర్ పోసుకుని శుభ్రంగా కడుక్కుందాం. ఈ కడిగేసుకున్న ముక్కలన్నీ వాటర్ పిండేసుకుని ఈ గిన్నెలో పెట్టుకుందామండి. ఈ ఉప్పు వేయడం వల్ల దీంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇక ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. స్టవ్ వెలిగించి పెడుతున్నానండి గిన్నె. ఈ ఫ్లేమ్ కూడా మీడియం కంటే లోలోనే పెట్టుకోండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇగో ఈ వాటర్ అంతా కూడా ఈ మూత పైకి ఇట్లా వచ్చింది ఆవిరి రూపంలో. చుక్క నీళ్లు పోయలేదు. చికెన్లో ఉన్న వాటర్ అంతా చూడండి ఎలా వచ్చిందో. ఒక మూడు నిమిషాలు అయింది మనం ఆన్ చేసి. దీన్ని ఒకసారి ఇట్లా కలుపుకుందాం. ఈ నీళ్ళన్నీ కూడా మొత్తం డ్రై అయిపోవాలండి. మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఈలోపు ఈ నీళ్ళన్నీ కూడా ఆవిరైపోతాయి. మూత తీసి చూద్దామండి. అయిపోయినాయి, వాటర్ అంతా కూడా ఎగిరిపోయినాయి. మొత్తం పది నిమిషాలు పట్టింది ఈ వాటర్ అంతా అయిపోవడానికి. ముక్క కూడా బాగా ఉడికిపోయింది అదే వాటర్తో. ఒకవేళ మీరు వాటర్లో కడుక్కుని వేసుకునేటప్పుడు కొద్దిగా నీళ్ళు వస్తే ఏం చేస్తారంటే ఒక ఏడు నిమిషాల తర్వాత మూత తీసి పెట్టండి, ఆ నీళ్ళంతా ఆవిరైపోతాయి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుని కొద్దిసేపు ఆరబెట్టుకుందాం. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. chicken pickle రెడీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు కూడా ఒకసారి చూపిస్తాను. ఈ కిలో చికెన్ని బాగా వాష్ చేసేసుకుని కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఆ నీళ్ళన్నీ ఆవిరైపోయే వరకు ఉడకబెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నీళ్లు పోయకుండా మొత్తం పొట్టు తీసేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టాను. పది నిమ్మకాయల వరకు తీసుకున్నాను. లాస్ట్లో వేసే ఇంగ్రీడియంట్ ఒక ఐదు రెమ్మల కరివేపాకు, ఒక అరకప్పు ధనియాల పొడి. ఇవన్నీ ఇంట్లో చేసినవే, ఏ బయట కొనుక్కొచ్చినవి లేవు.
ఒక అరకప్పు కారం, మొత్తం తీసుకుంది ఒక అరకప్పు ఉప్పు అనమాట. అందులో ఇందాక కొద్దిగా వేసాను ఉడకబెట్టేటప్పుడు. ఇరవై వరకు వెల్లుల్లిపాయ గబ్బాలు, ఇక చికెన్ మసాలా, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వేయించి పెట్టుకున్న మెంతులు జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూన్ వరకు, పసుపు తగినంత, కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక టేబుల్ స్పూన్. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కాల్సిన పని లేదండి, ఈ స్టేజ్లో వేసేసుకోండి ముక్కలు, లేదంటే తొందరగా మాడిపోతాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే పొంగుతుంది ఆయిల్ కూడా. ఒక్క నిమిషం ఆగండి, ఆగిన తర్వాత కలపండి. ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోండి ముక్కలు. ఇంతకంటే ఇక్కడ డార్క్ అవసరం లేదు, మాడిపోతే అసలు పచ్చడంతా కూడా ఒకలాంటి టేస్ట్ వస్తుంది చేదులాగా. మీరంతా చేయాల్సిందల్లా కూడా ఏంటంటే ఈ ముక్కలు వేయించుకునేటప్పుడు చాలా కేర్గా చూసుకుంటూ తీసేయాలి. చికెన్ ముక్కలు మొత్తం ఫ్రై అయిపోయినాయండి. అసలు చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో గోల్డెన్ కలర్లో. ఇట్లా ఉంటే కనుక chicken pachadi దీని రుచి అయితే ఇక అసలు నెక్స్ట్ లెవెలేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు ఏమేమి వేసుకోవాలో చూద్దాం. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే ఆయిల్ పొంగుతుంది, కొద్ది కొద్దిగానే వేసుకోండి. మొత్తం ఫ్లేమ్ అంతా కూడా సిమ్లోనే పెట్టుకోండి. ఇక్కడే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇది కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయిద్దామండి, ఎందుకంటే ఇందులో ఉన్న తడి అంతా పోవాలి. ఈ పచ్చళ్ళు చేసుకునేటప్పుడు తడి అనేది అసలు తగలని మాకండి. వస్తువులకే కానీ మనం వాడే ఇంగ్రీడియంట్స్లోనే కానీ ఎక్కడ తడి అనేది లేకుండా చూసుకోండి. అప్పుడే పచ్చడి నిలవ ఉంటుందండి, లేదంటే ఊరిని బూజు పట్టిపోతుంది. ఇంత ఖర్చు పెట్టి చేసుకున్నా కూడా ఇక మనం తినడానికి వీలు లేకుండా అయిపోతాయి అవి. కొంచెం ఫ్లేమ్ పెంచుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా కూడా ఏగిందండి. ఈ మాత్రం ఏగితే సరిపోతుంది. ఈ నూనె, ఈ వేడి వేడి నూనె కదా, ఇంక ఇందులో ఇంకా మంచి కలర్ వస్తుంది. ఇది తీసి పై పైదంతా కూడా చికెన్ ముక్కల్లో వేసేస్తాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ కరివేపాకు కూడా ఈ గెరిట్లో వేసుకుని వేయించుకుందాం.
ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కాశ్మీరీ చిల్లీ పౌడర్. ఇవన్నీ మెజర్మెంట్స్ ఫస్ట్లో చెప్పానండి, తర్వాత డిస్క్రిప్షన్లో కూడా రాస్తాను. ఇది వేయించి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర పొడి, కొంచెం పసుపు అండి. ఇందాక ముక్కల్లో వేసా కదా, అందుకని తక్కువ వేస్తున్నాను. వెల్లుల్లిపాయ గబ్బాలు ఈ పొట్టు తీసి వేసుకున్నాము. ఇవి మసాలాలో బాగా ఊరి ఇవి తింటుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ముక్కలకి నన్ను ఇదంతా పట్టించేద్దాం. చికెన్ ముక్కలు వేయించింది, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయించిన నూనె ఇది, ఇది కూడా ఇందులో పోసేస్తున్నాను. ఇది మొత్తం చల్లారిపోనిద్దామండి. పూర్తిగా చల్లారిపోయిందండి ఇది. దీంట్లో ఇప్పుడు నిమ్మకాయ రసం పిండుకుందాం. ఒక రోజు ఆగిన తర్వాత ఉప్పు నున్ను పులుపు చూసుకుందామండి. ఈ chicken pachadi బట్టి ఒక రోజు అయిందండి. మూత తీసి చూశాను. నిమ్మరసం పిండిన తర్వాత కొద్దిగా పలచగా అనిపించింది. కానీ ఈరోజు చూసేసరికి మొత్తం నూనె అంతా కూడా లాగేసుకుంది. రుచి చూస్తే దీన్ని బట్టి ఇప్పుడు ఉప్పు నున్ను నూనె కలుపుకుందామండి. కొద్దిగా ఉప్పు తగ్గిందండి, ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇంతవరకు ఇదైతే సరిపోతుంది. నిన్న ఒక మూడు వందల గ్రాముల వరకు నూనె పోసానండి. ఇప్పుడు ఇంకొక వంద గ్రాముల వరకు కాసి చల్లార్చుకుని పోస్తున్నానండి. దీన్ని మొత్తం కలుపుకుందాం. గుజ్జు సూపర్ వచ్చిందండి. ఇది నా స్టైల్లో చేసిన chicken pachadi అండి. చాలా బాగుంటుంది. చాలామంది చేస్తూ ఉంటారు, కానీ ఒక్కొక్కరి చేయితో చేసే విధానాన్ని బట్టి రుచులు కూడా మారుతూ ఉంటాయి. నా పద్ధతుల్లో చేసిన chicken pachadi ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది.
అద్భుతమైన chicken pachadi రెడీ అయిపోయిందండి. నేను చెప్పిన కొలతల్లో జాగ్రత్తగా ఈ పికిల్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే ఆరు నెలల వరకు బయట ఉన్నా కూడా ఏం పాడవదు. కాకపోతే ఫ్రిడ్జ్లు ఉంటే ఫ్రిడ్జ్ల్లో పెట్టుకోండి. ఇంకా ఇంకా కొన్ని రోజులు అదనంగా కూడా ఈ పచ్చడి మనం వాడుకోవచ్చు. మీకు గనక ఈ chicken pachadi నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you అండి.